రమణాదేవికి ఎటువంటి పిల్లలు గారు కాదంటే బందికాల్లో ఉన్నటువంటి భూలక్ష్మి దేవి అటువంటి సంతానం ఇస్తారు.
అవును, ఓకే నాన్న, ఇవ్వండి.
ఇగో రెండు బాలమామిడి ఫలములు ఇస్తున్నా, ఆ భూలక్ష్మీదేవికి ఇవ్వండి, ఇద్దరు కొడుకులు పుడతారు, ఇద్దరు కుమారులు జన్మిస్తారు.
ఓకే. సంతాన బలమిచ్చే భగవంతుడు కైలాసవాసుడు ఎండి కొండకి వెళ్ళిపోయిండు. ఆ సంతాన బలములు తీసుకొని రమణాదేవి వద్దకు వచ్చారు.
రావేవో నారిమాని,
రావేమో నారిమాని సుందరంగి, రావేమో నారిమాని సుందరంగి,
రావేవో నారిమాని సుందరంగి, రావేవో నారిమాని
సంతాన బలములు తెచ్చినానే, సంతాన బలములు.
ఆ సంతాన ఫలము.
ఓ నారిమణి,
బా
లేచన్న మాట్లాడు, లేచన్న
ఈ సంతాన బలములు
ఏమైందండి?
మాట్లాడు.
ఓ ఏమైంది? స్నానం చేస్తానా?
ఏమైందయ్యా గింతతోని?
ఏమైంది నీ బాధ ఏంది? అప్పుడేమో మీ తండ్రితోని బాధ, ఇప్పుడు నీతోని బాధ. ఏమైంది? ఏమైంది నీకు? ఏ రోగమైంది?
నేనేం బాధ పెట్టినే నిన్ను?
అప్పుడు మీ తండ్రితోని బాధ, ఆడేమో గోగులు లేపిండు,
నువ్వు చేసుకున్న కథనే కదా.
ఇప్పుడు నువ్వేం లేస్తుంది వచ్చినావు?
అసలు నువ్వు నిజమైన మొగడైతే కదా.
అరే పనదర వంటనిస్తాడు, తిననిస్తాడు అని అంటున్నది నాకు.
కడుపు కాల. అదే అది కుర్చీ మీద కూర్చుంటాడ, ఇదేమో రాయో నా భార్య.
నేను ఉండాలా లేకుంటే సావాలనా? అప్పుడేమో తండ్రితోని బాధ, ఇప్పుడు మీ కొడుకుతో బాధ. ఉండాలా సావాలా? మరి తావా పులిబాటలా బతలు నాయి సాస్తా.
మరి ఇంకేంటి?
సత్తదావే,
ఏదైనా మందు దాగి చేస్తా, మాకు దాగి చేస్తానా కానీ ఫుల్ బాటలు దాగి చేస్తుందట.
సత్తదావే. ఇగో అన్న, నేను తెస్తా పుల్ బడలు.
ఇది కళ్ళు దాగి కళ్ళ ఎండిపోతలేడా? ఇది ఊరికత్త ఎండి సస్తా, ఇంకేమున్నది
ఇగో నీ పుల్ బడలు తెస్తా, ఆయన పోద్దాం సావని.
నువ్వు కావద్దు, నువ్వు నాకు కావాలి.
ఏ
నువ్వు లేక
మరి? ఏమైంది నీకు? ఏ రోగమైంది?
సంతాన బలములు తెచ్చానే.
సంతానం మొగుడిస్తే కావాలి కానీ భగవంతుడిస్తే సంతానం అవుతుందా?
భగవంతుడు ఇస్తేనైతే సంతాన ఫలము పిచ్చిదానా?
చూడు
ఏమో ఆ దిగుట్లో వాడే దానం చేసినాక చూస్తా,
మెల్ల మెల్ల మెల్ల.
అంతే.
చూడు,
పడేసిపో అన్న.
దిగుట్ల పడి తానం చేసినాక చూస్తానని చెప్పి అన్నది. ఆ రెండు బాలమామిడి పండ్లు తీసుకొచ్చి ఒక దిగుట్ల పెట్టి ఇద్దరు అన్నదమ్ములు కలిసి రబా సభ కచేరి కాడికి వెళ్ళిపోయిండ్రు.
దిగుట్ల పెట్టి ఎప్పుడు వెళ్ళిపోయిండ్రో అయ్యా. దేవుడిస్తే అవుతుందా లేకుంటే కాదా? ఆ పొలములు చేపాటం ఎవరో దిగుట్ల పడే నేను పని మీద ఉన్న మంచిగుంటే తింటా, లేకుంటే అటువంటి ఎవరో ఒక మూల పడేస్తా అన్నది. ఆ మాట విన్నాడు దేవుడైనా
దేవుడైనా
ఆ మాట విన్నాడు.
భగవంతుడు అటువంటి ఆ మాట మాలిమైంది. ఓ పిచ్చిదానా, ఇక పిల్లల గురించి నీకు అర్థం లేదా?
ఆహా ఆహా
కానీ ఎటువంటి మంచిగుండ తింటా లేకుండా పడేస్తాను, నువ్వు పడేసినట్టే కావాలని చెప్పి గోరినంత ఈ బాబుడిది బట్టి పొలముల మీద ఎప్పుడు అక్కడ చిమ్మిన దేవుడు పురుగు మల్లాలు వాయినాయి, చీము రక్తమే వాయినాదమ్మా.
అవును. ఆహా
మేము రక్తమే వాయినాదమ్మా.
అమ్మలారా మురుగు వాసన మురుగు వాసన లేసినారే.
అయ్యా
దేవరామా
దేవరామ దైవరామ.
పురుగులు మల్లలే.
తలార తానము చేసింది రమణ దాసి.
ఆ, ఇల్లంతా గబ్బాయి.
ఇది ఏం అవసరం వస్తుంది? నువ్వు తానం చేయలే ముండ, నీ పేరు మా తానం చేసి రమ్మని చెప్పి కానీ నీకు మరి
ఎవరు? నేను 3 సార్లు తాగేసిన దాన్ని చక్కదని.
దిగుడు కాడికి వచ్చి రెండు తలుపులు తెరిచి చూసింది. ఆ పండ్లు
వాసన పందికొక్కు తెచ్చిందా?
నేను అనుకున్నా ఇదే ఇదే ఏమో చేసింది అనుకున్నా.
పందికొక్కు తెచ్చిందా? ఇటు కింద పడి
ఈ పండ్లు గత్తర్ రానని ఏంది మంచిగానే పండ్లు అనుకున్నా కానీ పురుగులు మళ్ళీ అంటే ఏంది లుకులు లుకులు.
కాదని పిచ్చినాడా?
దాసి ఏ పండ్లు ఎంత గిత్త గిత్త గలీజ్ పండ్లు ఉంటే దేవుడు కిసిన పొలములు ఇస్తాడా?
నీ
అవే రావే
పడే
వస్తున్నా.
ఓ మూల మూల పోతున్నావు, నా భూదైత్రంగా నువ్వు గిట్ట అయినావా?
ఏ పోను అట్లా. ఏ కాలే.
సావుగా గిల్లుండు నా అక్కడ ఉండు.
ఉన్నా ఉన్నా.
ఈ పండ్ల మీద మన్నవాడ, ఈ పండ్ల మీద దుబ్బవాడ, ఈ పండ్లు తిన్నవాడు నా కడుపులో పురుగులు
ఆ బాబు
పురుగులు
జామవుతుండే.
జమ అవుతుండే.
అవుతుండే.
రెండు పొలములు తీసుకుపోయి అక్కడ నాయన పెంట పొందమే పడైపోవే.
రెండు ఫలములు తీసి దిగుట్లకెళ్ళి ఎప్పుడు పాటముని పరేసిందో ఆ ఫలములు ఇక్కడ అటువంటి పడన్న రెండు ఫలములు పుష్పాల మేరములు వేసినాయి. అవి రెండు ఫలములు.
అవి రెండు పొలములయమ్మ పుష్పాల మెరములేసినాయ.
ఆకాశములేసినాయి బంది కాను కాడి కచ్చుతాయా.
రామ ఓ రామ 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 రామ.
చీపురి మీద పెట్టి ఇసిరి కొట్టింది అటువంటి బంది కాను అటువంటి ఎవరు కింద పడేస్తే నడి ఊళ్ళో ఉన్నది అటువంటి రమణాదేవి ఇల్లు.
ఆహా ఆహా
అయితే అటువంటి నట్టి అడవిలో ఉన్నది జైలు ఖాన్. అగో జైలు ఖాను బంది ఖాన్ పక్కకు అటువంటి పాత పెట్టెల పడి పురుగులు మల్లెల పోయిలు అటువంటి పుష్పాల మేరము గమగమ వాసాన తల్లి వాసాన వస్తున్నాయో.
ఈ గమ గమ వాసనలు వాసన వస్తాయ తల్లి గమ గమ వాసనలు
పురుగులు మల్లెలు పోయినాయి. చక్కని అటువంటి బాలామాముడి పొలములు గమ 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 వాసన వస్తున్నాయి పాత పెంటలకెళ్ళి.
అవును
బంది కన్ను అటువంటి కాడ అటువంటి వాసన.
అరే బంది కల్లా ఉన్నది అక్కడ నాయన భూలక్ష్మీదేవి.
అవును
ఆ భూలక్ష్మి తోడు నీడ ఒక దాసి మొత్తం ఉన్నదమ్మ 70 ఏళ్ళ ముసల్లి. బందికానంతా ఊడ్చి బయట పడబో ఇంకా రెండు పొలములు దొరికినాయి. ఈ భూలక్ష్మీదేవికి ఇద్దామని చెప్పి రెండు పొలములు పట్టుకొచ్చి భూదేవి కొంగులో పెట్టింది.
అవును.
అవ్వా ఇక్కడ చలికాలంలో పొలములు కాస్తాయి అని చెప్పి అడుగుతుంది ఎవరు రమణ అక్కడ భూదేవి.
ఆహా
భూదేవి చూసింది, ఓ దాసి ముత్తమ్మ, ఎండాకాలంలో పొలములు కాసే ఈ చలికాలంలో పొలములు కాసినాయి అంటే ఈ లోకంలో పొలములు కావు దేవలోకంలో ఉంటే సంతాన ఫలములు ఉన్నాయవ్వా
ఆహా ఆహా
అవ్వా ఓయమ్మానేలా
ఓ దాసి
సంతాన ఫలములున్నాయ
పాదతీరాల.
భగవంతుడే కన్ను తెరిచే
అయ్యో
అయ్యో దేవా దేవా దేవ రామ రాఘవ రామ.
భగవంతుడు కన్ను తెరిచిన నా కడుపు అంటే భాగ్యం కలిగిందే తల్లి.
అవును.
ఆ రెండు పొలములు తెచ్చిన ఆయన సుఖమైన సోమవారం ఏకాదశి నిండుకున్న రోజు నాడు భగవంతుని పేరు పెట్టిన రెండు రెండు పామిడి పొలాల పానకం చేసింది.
ఆహా.
పానకం చేసి భూదేవి పానకం తాగింది. పక్కన ఉన్న దాసి ముత్తమ్మ కింద పానకం పోసింది.
అవును,
బందికాను ముంగట ఉన్న కుక్క కింద పానకం పోసింది. పీసులు తోలు తీసిన ఆయన గుర్రం కేసింది.
అది ఆడుగుర్రమే.
ఎవరెవరు అక్కడ పానకం తాగిలో, ఎవరెవరు అక్కడ పీసులు తిన్నాడు.
నలుగురికి
అమ్మా సంతాన ముడి కట్టినాడే భగవంతుడైనా.
దీనాలే ఓయమ్మ నలుగురికి.
సంతానం
రాఘవ రామ.
ఒక గడియనే నిండినాదా, రెండు గడియలే నిండినాయా.
ఒక గడియారే నిండినారా, రెండు గడియాలే నిండినాయి.
ఆ మూడు గడియల్లా కొమ్మ నేడు ములిగి పండ్ల బుద్ధి కోరినాదా.
మురగా బండ్ల బుద్ధి కోరినారా
ఆ మూడో గడియల్లా పులిగా పల్ల బుద్ధి కోరినారా.
బాలమాయి.
అల్లా నేరల్లే కోరినాది, ఆ రచ్చ గుమ్మలు కోరినాదా.
అల్ల నెరలే కోరినాది, ఆ రసగుణ కోరినాది.
భూదేవికి సంతానమైంది, దాసి ముత్తమ్మకు సంతానమైంది, కుక్క మల్లనకు సంతానమైంది, గుర్రంకు సంతానమైంది.
శబాష్
నలుగురికి పొత్తులు నిండిన ఆయన బంది కల్లా కష్టపడబట్టే.
అవతరో భూలక్ష్మి దేవే దేవి.
వారు అది దినమందరం ఒక్క బాలమామిడి పనులు ఎప్పుడు తినరో సంతాన బలమైంది భూలక్ష్మీదేవి.
అవును,
బందిగా లోపల అనేకమైనట్టు కష్టపడంగా పున్నమ నాడు పుట్టాలి పుత్రుడు, అమాస నాడు పుట్టాలి ఆడిబిడ్డ.
పుత్రులు.
చిన్నమల్లి పుట్టంగా ఏ విధమైతుందిరా?
ఆహా.
చాలా బాలులు పుట్టంగా పోయి పిల్లమల్లి పుట్టంగా పోయి రాత్రి పోయి పగలు మాయా, పగలు పోయి రాత్రి మాయే, సుఖాలు
ఓయి
రెండు టర్రై గమ్మీనాదా భూతల్లి ఆకాశావి అని గడగడ గడగడ ఉరుముదాదా పరగొట్టే ఎల్లాకల్లా బంగారి పద్మన బాలురు పోయి భూలక్ష్మీదేవికి అగో చక్కని కవల పిల్లలు జన్మించి పుట్టింది కదా.
అయ్యా.
భూలక్ష్మీదేవికి ఇద్దరు కమల పిల్లలు పుట్టారు.
అవును
గుర్రాని అటువంటి గుర్రం అటువంటి తోలి పిక్కలు తిన్నాయి కాబట్టి గుర్రం పిల్లలు రెండు పుట్టినాయి, మగ పిల్లలు.
అవును,
అవును
అయితే అటువంటి ఎవరు దాచి ముత్తమ్మ అటువంటి ఎవరు అక్కడ తాక అట్లు పానకం వేసింది కదా.
అవును
ఆ 60 ఏళ్ళ పెద్ద మనిషిగా ఆమె కూడా ఇద్దరు కొడుకులే.
ఇద్దరు కవల పిల్లలు,
అవును.
కుక్కకు అటువంటి మిగిలిన భోజనం వేసింది కదా.
రెండు కుక్క పిల్లలు,
అవ్వా నలుగురు అటువంటి ఎవరు అక్కడ మొగయే.
అన్ని మొగయే.
ఆ రోజున కొడుకులు పుట్టి ఒక్క రోజు రెండు రోజులు అడిగి 21 దినమైనాదో అవ్వా
21 దినం అయినాదో అమ్మా.
ఇద్దరు కొడుకుల ముందల పెట్టుకున్నారే లక్ష్మియా.
నా కొడుక బంది కానులో మీరు పుట్టినారా,
ఓ కొడకా,
నా మేనమామలు మీకు లేరు అయ్యా,
ఓ అయ్యా,
మేనత్తలు లేక బాయిరా,
ఇరో అయ్యా,
నీ తండ్రి సూర్యుడు కొడుకా,
ఓ నానా,
నన్ను బంది కానుల నన్ను వేసినాడా,
అయ్యా,
అన్న మెరగాలే పుణ్యం మెరగాలేదే,
ఏ అవ్వా,
నేను పాప పుణ్యము నేను ఎరగాలే.
ఏదో అవ్వా,
రెండు బాల మామిడి పండు తింటే ఇద్దరు కొడుకులు పుట్టినారు,
నారో అయ్యా,
నా కొడుకుల పేరు ఏమి పెట్టాలా,
అయ్యా,
మేనమామలు లేరు మేనత్తలు లేరు, నీ తండ్రి దగ్గర ఉండబడితే కొడుకా పంజాబ్ నుంచి బ్రాహ్మణులు తీసుకొచ్చి పంచబలములు ఇచ్చి పేరు పెడుతుండే, పేరు పెట్టే వారు లేరు.
అవును.
ఎక్కడున్నావు కైలేసవాస.
వాస అయ్యా.
లోకాల భగవంతుడా, మేనమామ లేరు మేనత్త లేరు చుట్టాలు బాంధవులు లేరు కొడుక, అన్నం లేదు పుణ్యం లేదు, నేను ఫలములు తింటే ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు.
అవును.
ఇదే పుట్టుబడి తండ్రుల దగ్గర పుట్టిన పంజాబ్ నుంచి తెచ్చి బ్రాహ్మణులు తీసుకొస్తుండే, కానీ బంది కన్నా నా కొడుకు పేరు ఏం పెట్టాలని చెప్పి భూలక్ష్మీదేవి శివభక్తురాలు.
చూడండి, భగవంతుణ్ణి యాపది చేస్తుంది ఒక భూలక్ష్మీదేవి.
అవును.
లోకాల భగవంతుడు ఒక బ్రాహ్మణి వేషం వేసి
అవును.
అవునా,
బందికాను ముందాడ పుట్టెనండి తందాన,
బందికాన ముందర పుట్టినది తందారు.
నాడు కైలాసవాసుడన్న తందాన. భగవంతుడు బందికాను ముందడ పుట్టిడు బ్రాహ్మణ వేషం వేసి.
అవును.
అమ్మా బ్రాహ్మణ్ణి బ్రాహ్మణ్ణి పిల్లల పేరు పెట్టే బ్రాహ్మణ్ణి చెప్పి బందికాను ముందడికి వచ్చాడు భగవంతుడు లోకాల కైలాసవాసుడు.
వాసుడు
అయ్యావా బ్రాహ్మణయ్యా రావయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యావా బ్రాహ్మణయ్యా రావయ్యా బ్రాహ్మణయ్యా, అయ్యావా బ్రాహ్మణయ్యా,
నా కొడుకుల పేరైనా ఇక నువ్వు పెట్టవయ్యో.
ఓ నా కొడుకుల పేరు అయినా పెట్టవయ్యా, నా కొడుకుల పేరైనా.
నువ్వైనా పెట్టరాదా నా కొడుకుల పేరు.
అయ్యా బ్రాహ్మణ, మేనమామ లేరు మేనత్త లేరు, చేసుకున్న తండ్రి శరపాలు వేసిండయ్యా, అన్నం లేదు పుణ్యం లేదు, రెండు బాల మామడి బలం జన్మి అటువంటి నేను తింటే
అవును.
అవును,
ఇద్దరు కుమారులు జన్మించారు, నా కొడుకుల పేరు పెట్టు తండ్రి బ్రాహ్మణ.
అంతేనా? చూడమ్మా, నీవేమి బాధపడకమ్మా, నీ కన్నా కొడుకుల పేరు పెడతా. పెద్దవాడు సూర్యుడు, కన్న తండ్రి సూర్యుడు, కన్న తల్లి భూలక్ష్మీదేవి. భూలక్ష్మీదేవి పిల్లలు పెద్దవాడు సూర్యుని పిల్లలు.
అవును.
పెద్దవాడు జ్ఞానమంతా తందారా,
పెద్దవాడు జ్ఞానవంతుడు,
చిన్నవాడు మానమంతా తందారా, జ్ఞానమంతా మానమంతా నా జ్ఞానమంతా మానమంతా నా పేరు కూడా పెట్టినాడు తందానా. జ్ఞానానికి జ్ఞానమంతా మానానికి మానమంతా, ఇద్దరు పిల్లలు జ్ఞానమంత రాజు మానవంత రాజు అని చెప్పి పేరు పెట్టింది.
ఆరు మానమంతా.
పెద్దవాడు జ్ఞానవంతరాజు, చిన్నవాడు మానవంతరాజు. అయ్యా దాసికి కూడా ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు పాపం.
అయ్యా అని అరవై పెద్ద మనిషిని బాగా
అనిల్ సునీల్,
అనిలు
అనిల్ సునీల శబాష్.
అనిల్ సునీల్.
అయ్యా ఈ గుర్రానికి రెండు పోతు పిల్ల అటువంటి మగ పిల్లలే పుట్టినాయి.
ఆ గుర్రానికి మాత్రం అయితే మగ పిల్లలు పుట్టాయి.
నీల తేజీ పాల తేజీ తందనాను,
నీలాదేవి బాలాదేవి
నీల తేజీ పాల తేజీ తందనాను.
అంటే నీలదేవి బాలదేవి ఆ కుక్కకు రెండు మగ పిల్లలే పుట్టినాయి.
మగ పిల్లలు పుట్టాయి.
చిన్న మల్లయ్య పెద మల్లయ్య.
అమ్మా ఎందుకు అంటే రాబోయే రోజుల్లో కాబోయే రాజకుమారుడు నీ కొడుకులు,
అవును,
అవును
నీ కొడుకుల చేతి కింద రాయటువంటి ప్రతాన్లు వీళ్ళు అనిలు సునీలు.
అవును.
నీ కొడుకులు ఎక్కి తిరిగేది నీల తెగి పాలైతే గుర్రాలు.
రెండు గుర్రాలు,
నీ ఇల్లును కాపాడతని చుట్టటువంటి చుట్టుముట్టు కాపాడేటువంటి చిన్న మల్లయ్య పెద్ద మల్లయ్య.
చిన్న మల్లయ్య పెద్ద మల్లయ్య
రెండు కుక్కలు.
అయ్యా నా దగ్గర డబ్బులు లేవు తండ్రి బ్రాహ్మణ.
అమ్మా ఏమీ బాధపడకు, నీ దగ్గర డబ్బు లేదు నీ బాధపడకు.
నా రూపాయి ఉన్నది ఇస్తా.
అవ్వా పాపం ఎప్పుడు దాపెట్టుకున్నదో అది.
ఒక్క రూపాయి ఉన్నది ఇస్తా.
అప్పుడు పెళ్లి మొగుడు ఉన్నప్పుడు
అంటే అంటే పెళ్లి మొగుడు మన పాట మొగుడు
ఆడు పోయిండు
పెళ్లి మొగుడు ముందు చచ్చిపోయిండు.
ఏందయ్యా పాపం.
పోయిండు ఆడు పోయిండు
ఆడు వచ్చిన తర్వాత ఇంకొని చేసుకున్నా,
అది
ఓకే ఓకే,
ఆ కూడా వేడు.
పోయిండు.
నీ డబ్బులు ఏం అవసరం లేదు, అదే డబ్బులు నీ పిల్లలు పెట్టి నీ పిల్లల్ని చదువుకో. ఇక పోయి.
అద్దు మంచి ఎందుకంటే మంచి పేరు పెట్టే రూపాయి వేసుకొని
పంది కాళ్ళ
ఓకే ఓకే
చాయ్ తాగిపో.
పిల్లగండు ప్రేమతోటి దాగుతున్నాదమ్మా అమ్మారో భూలక్ష్మి దేవే ప్రేమతోటి దాగుతున్నాదమ్మా.
ఓకే, ఏమన్నా పాలు
పాలు తగిన జ్ఞానవంతరాలు బాగురాడి పెరుగుతున్నాడా పాలు తగిన జ్ఞానవంతరాజు.
తాగిన జ్ఞానవంతారా
ఒక ఏడాది పిల్లల ఐరా, రెండెళ్ళ బాలులైరే, మూడెళ్ళ బాలులైనారా, ఐదెళ్ళ బాలులేమో
తందానా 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 ఆటపాటలే వాడుతారా ఐదెల్లా పాడులేయమ్మ.
ఐదేళ్ళ పిల్లగాళ్ళు ఆట పాటలాడి అమ్మ నాన్నతో ఏమంట, కొడుకులారా
అవును.
అమ్మ నాకు బంగారి బండి గోనియావే,
అమ్మ నాకు బంగారు బండిలో నివే,
అమ్మ నాకు బంగారి బండి గోనియావే,
అమ్మ నాకు బంగారు
ఓ అమ్మా, ఈ కాడికి 7 ఏళ్ల బాలులం చదువులు చదువుతాన్నాం, సాములు తీస్తాన్నాం. 7 ఏళ్ల బాలులమైనమమ్మ, మాకు చక్కని బొంగరాలు, చక్కని బొమ్మలు, బంతి పూల చెండు పట్టుకొని ఆటలు ఆడాలి.
నాయన, ఆనాటి కాలమున బొమ్మలాట చచ్చిపోను కావాలి, అర్థమైందా?
చచ్చిపోను.
ఆవా.
అప్పుడు కొడుకు నాయన చదువులు నేర్వాలరా నా కొడుక, సాములు తీయాలరా నా కొడుక,
చదవలో నిర్మాణ
చదువులు నేర్వాలరా నా కొడక, సాములు తీయాలరా నా కొడక,
చదువులు నేర్వాలరా నా కొడుక, సాములు తీయాలరా నా కొడుక.
చదవలో నిర్మాణ
చదువులు తీయాలరా నా కొడక, సాములు తీయాలరా నా బిడ్డ.
గొప్ప చదువులు చదివి గొప్ప వాడావా, గొప్ప పేరు దేవాలా.
గొప్ప చదువులు చదివి గొప్ప వాడావాయి, గొప్ప పేరు దేవాలా.
ఆ గొప్ప పేరు దేవాలా.
ఆ బంది కానులోనా నా తల్లి చదువులు ఎప్పుదారే ఓయవ్వా.
ఆ పంది కానులానా
మా తల్లి చదువులు ఎప్పుదారే ఓయమ్మ.
నా కొడుకులకు బయట పోవద్దు, అటువంటి బయట ప్రపంచం తెలియదు అని చెప్పి అటువంటి బందికాళ్ళ కొడుకులకు జ్ఞానవంత మానవంత రాదు.
ఆహా
చదువు చెప్తుంది బందికాళ్ళు.
బందిగాన్ లోపల పిల్లవాళ్ళు ఒక ఇద్దరు అన్నదమ్ములు జ్ఞానమంత రాదు, మానమంత రాదు.
ఆ
కన్నా తల్లి 12 చదువులు 24 సాములు తీసింది ఒక భూలక్ష్మీదేవి. కన్నా తల్లి చెప్పిన కొద్ది పొద్దు నిండా చదువులన్నా తందానాలు
తందాను తందాన దాన
చల్లందరక సాములన్నా కట్టి సాము కాటారు సాము బాగు సాము బందెంబు సాము ఎలా గొప్ప చదువులు చదువుతారా అన్నదమ్ములు జ్ఞానమంతా మానమంతా తందాను. చదువుల్లో గొప్ప సాముల్లో గొప్ప ఇద్దరు పిల్లలు జ్ఞానమంత రాదు, మానమంత రాదు. చదువుతా ఉంటే ఆ కాడికి 12 ఏళ్ల వీరులు అయిన ఇద్దరు పిల్లలు జ్ఞానమంత రాదు, మానమంత రాదు.
అప్పుడు 12 ఏళ్ళ వీరులైనరు. ఆనాడు తల్లితో ఏమంటారు?
12 ఏళ్ల వీరులు ఎప్పుడు వైన్లో అమ్మా మాకు కావాలి బంతి పూల చెండు,
అయిలో
ఏం మాట్లాడతారు?
బంగారి పూల చెండు కావాలా?
పూల చెండు పట్టుకొని పూల చెండు ఆటగాలైతే మేము
పూల చెల్లాట
అన్నారు
వాడేదమ్మా అమ్మ, పూల చెండు ఆటగాలైతే
పూల చెండు
పూల చెండు ఆటగాలైతే మేము వాడేదమ్మా అమ్మ, పూల చెండు ఆటగాలైతే పూల చెండు కావాలి.
ఈ బందికాను
బంది కానీ ఉంచబెట్టి బయట పోయి ఆట ఆడతామమ్మా.
అక్కడ అయ్యయ్యో రెండు పూల చెల్లు అటువంటి తీస్తే పూల చెల్ల ఆటలాడతారా నా కొడుకా.
అయ్యా
కానీ పూల చెల్లు ఆటలాడతారు కానీ కన్న తల్లి మొదలు ఏమనుకుంటది, నా రాజు చూస్తే నా కొడుకుని చూసినట్టే, కొడుకుని చూసినట్టు నా రాజుని చూసినట్టే.
అవును
కానీ అటువంటి నా పిల్లలు అటువంటి ఎదుగుతాండ్రు.
పూల చెండు పట్టుకొని అక్కడిక్కడ పోయి పాపగారి రమణ మేడ పోయిందంటే దాన్ని అటువంటి నా కొడుకుని ఏం చేస్తుందో. ఆనాడు తల్లి ఏమన్నది, కొడుక పూల చెండు ఇస్తున్నా గాని తూర్పు దక్షిణ ఉత్తర మూడు మూలలు తిరుగును గాని అగో 10 అటువంటి పడమడ మూలకు గోలు 16 ఏడంతస్తుల బంగ్లా అద్దాల మేడకై పోకుండిరో కొడుకా.
అమ్మా, మరి అక్కడ ఏమున్నదమ్మా?
పొడిచేటి బల్రు కొడుక కడిసె కుక్కలు రా.
పొడిసేటి బల్లు కొడక, కరిసె కుక్కలు రా.
రామ వే రఘు రామ రామ, రామ వే రఘు రాఘవ రామ, దైవనందన.
రామ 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 రామ, దైవనందన రామ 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 రామ.
పొడిచేటి బల్రు కొడుక
కరిసె కుక్కలు రా నాన్న, పొడిసేటి బల్లు కొడక, కరిసె కుక్కలు రా నాన్న, పొడిసేటి బల్లు కొడక.
మాయదారి కన్యలు కొడుక
మందు పెడతారు రా నాన్న, మాయదారి కన్యలు కొడక, మందు పెడతారు రా నాన్న, మాయదారి కన్యలు కొడక. అద్దు కొడక నా జ్ఞానమంతా, మనమంతా రో కొడక, అద్దు కొడక నా జ్ఞానమంతా.
రామవే రఘు రామ. నాయనా, వద్దు, అక్కడ పొడిచేటి బల్లు కరిచే కుక్కలున్నాయి, మాయదారి.
అమ్మా.